Icon star Allu Arjun భారతీయ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించారు. తన నటన, స్టైల్, పాన్ ఇండియా క్రేజ్తో ఇప్పటికే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న బన్నీ ఇప్పుడు రెమ్యునరేషన్ విషయంలో సరికొత్త రికార్డు నెలకొల్పారు. ఇండియన్ సినీ ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోగా Allu Arjun అగ్రస్థానంలో నిలిచారు. తాజా సినీ వర్గాల సమాచారం ప్రకారం త్వరలో అట్లీ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఏఏ ట్వంటీ టూ చిత్రం కోసం Allu Arjun ఏకంగా నూట డెబ్బై ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇది భారతీయ సినిమాలో ఇప్పటి వరకు ఏ హీరో అందుకోనంత భారీ మొత్తం. అంతకుముందు పాన్ ఇండియా స్టార్ Prabhas కొన్ని సినిమాలకు నూట యాభై కోట్లు తీసుకుంటున్నట్లు వార్తలొచ్చాయి. ఇప్పుడు ఆ రికార్డును సైతం బన్నీ బద్దలు కొట్టడం గమనార్హం. పుష్ప the rise cinema సాధించిన అద్భుత విజయం, ముఖ్యంగా హిందీ మార్కెట్లో బన్నీకి తెచ్చిపెట్టిన అపరిమితమైన క్రేజ్ ఈ భారీ పారితోషికానికి ప్రధాన కారణం. దేశవ్యాప్తంగా Allu Arjun కున్న డిమాండ్ దృష్ట్యా నిర్మాతలు ఈ మొత్తాన్ని చెల్లించడానికి సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. ఈ రెమ్యునరేషన్ లెక్కలు చూసి Allu Arjun అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఐకాన్ స్టార్ హాలీవుడ్ రేంజ్కు వెళ్లారంటూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. తన ప్రతి సినిమాతో సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేస్తున్న Allu Arjun రాబోయే సినిమాలతో ఇండియన్ సినిమాకు గ్లోబల్ స్థాయిలో గుర్తింపు తేవడం ఖాయమని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే పుష్ప టూ the రూల్తో పాటు ప్రేక్షకుల ముందుకు రానున్న బన్నీ తర్వాత ఏఏ ట్వంటీ టూతో మరోసారి బాక్సాఫీస్ షేక్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది.